ప్రాణాంతక సజీవ వైరస్ నమూనాలు ఉన్న వందలాది వయల్స్ లేదా చిన్న బాటిల్స్ ల్యాబ్ నుంచి అదృశ్యమైనట్లు ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ ప్రభుత్వం ప్రకటించింది. వివిధ రకాల సజీవ వైరస్ శాంపిల్స్ కలిగిన 323 వయల్స్ గత ఏడాది ఆగస్టులో క్వీన్స్లాండ్లోని పబ్లిక్ హెల్త్ వైరాలజీ ల్యాబొరేటరీ నుంచి మాయమయ్యాయి. తాజాగా ఈ విషయం వెలుగులోకి రావడంతో అందరిలోనూ భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. మాయమైన వయల్స్లో ప్రమాదకర హెండ్రా వైరస్, లిసా వైరస్, హంటా వైరస్ వంటివి ఉన్నాయి. హెండ్రా అనేది జునోటిక్, అంటే జంతువుల నుంచి మనుషులకు సోకే వైరస్. దీనిని ఇప్పటివరకు ఆస్ట్రేలియాలో మాత్రమే గుర్తించారు. హంటా వైరస్ అనేది వైరస్ల కుటుంబాలకు చెందింది. ఇది తీవ్రమైన అనారోగ్యానికి గురిచేయటంతో పాటు మరణానికి కూడా కారణమవుతుంది. ఇక లిసా వైరస్ అనేది వైరస్ల సమూహానికి చెందినది. ఇది సోకితే ర్యాబిస్ వ్యాధి వస్తుంది. కనిపించకుండా పోయిన ఈ వయల్స్ను ఎవరైనా ఎత్తుకెళ్లారా లేదంటే ధ్వంసమయ్యాయా అన్న విషయంలో స్పష్టత లేదు. వీటి వల్ల సమాజానికి పెద్దగా ముప్పు ఉండకపోవచ్చని అధికారులు తెలిపారు. వయల్స్ మాయం ఘటన కలకలం రేపడంతో ఆస్ట్రేలియా ప్రజా ఆరోగ్య విభాగంతో పాటు క్వీన్స్లాండ్ హెల్త్ శాఖ సంయుక్తంగా దర్యాప్తునకు ఆదేశించాయి. ఈ ఘటనను అతిపెద్ద బయోసెక్యూరిటీ ప్రోటోకాల్ ఉల్లంఘనగా ప్రభుత్వం తెలిపింది.